హాయ్ అండి, మొన్న సాటర్డే మార్కెట్లో నేను పనసకాయ కూర కోసం తీసుకొచ్చానండి. పనసకాయ పొట్టు తీసేసి ఇలా ముక్కలు కట్ చేసి ఇస్తారండి మార్కెట్లో. దాన్ని మనం తీసుకొచ్చి ఈ గట్టిగా ఉన్న పార్ట్ని తీసేసి మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసే ముందు చేతులకు కొంచెం ఆయిల్ రాసుకోవాలండి, లేదంటే చేతులకు బంకగా అంటుకుపోతుంది. ఇటు సైడు పనస పళ్ళు కన్నా పనసకాయలే ఎక్కువ అమ్ముతారండి. ఫిబ్రవరి నుంచి జూన్ వరకు కూడా బాగా దొరుకుతాయండి మార్కెట్లో పనసకాయలు. ఈ కూర చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని ములిగినన్ని నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్లేవర్ కోసం గరం మసాలా ఆకు వేసుకొని మూత పెట్టి ఒక విజిల్ కొట్టించాలండి. ఎక్కువ విజిల్స్ కొట్టించకూడదు, మెత్తగా అయిపోతుంది. కుక్కర్ చల్లారే లోపల మనం మసాలా కోసం రెడీ చేసుకుందాము. దీనికోసం కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా మిరియాలు వేసి మెత్తగా దంచి పెట్టుకోవాలి. నూరుకున్నదైతే బాగా నలుగుతుందండి, నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇందులో చేస్తున్నాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, కానీ ఇలా చేస్తే టేస్ట్ బాగా వస్తుంది అంటారు. కుక్కర్ అయితే చల్లారిపోయింది, నేను దీన్ని డ్రైన్ చేసేసుకున్నాను. ఇలా ఉడికితే సరిపోతుందండి. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసుకొని ఉడికించుకున్న పనసకాయ ముక్కల్ని ఇందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి వేగే లోపల పక్కన ఇంకొక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ శనగపిండి వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత అదే కడాయిలో కొద్దిగా నూనె, ఆవాలు వేసి ఒక చిన్న ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఇందాక మనం దంచి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలండి. ఇది దంచినప్పుడు నీళ్ళు అసలు వేయకూడదు, గట్టిగానే ఉండాలి. మసాలా వేగిపోయిన తర్వాత ఒక 2 టమాటాలను మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇది బాగా వేగిన తర్వాత ఉప్పు, కారము, గరం మసాలా వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న శనగపిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇలా మసాలాలన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులో పనసకాయ ముక్కలను వేసి శుభ్రంగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మన పనసకాయ కూర రెడీ అయిపోయింది. ఈ కూర చేయడం కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.